అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. సమాజానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు ఉగ్రవాద దినపత్రికల్లో ఈరోజు ఎటువంటి వార్తలు వచ్చాయి, ఏ విధంగా వాళ్ళు ప్రజలను తప్పుదోవ పట్టించేటట్టుగా వార్తల్ని రాసి వాళ్ళు రాక్షసానందాన్ని పొందుతూ ప్రజల బాధను కోరుకుంటా ఉన్నారనేది ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను ముంచుకు రాబోతా ఉంది. బంగాళాఖాతంలో బలమైనటువంటి తీవ్ర వాయుగుండం ఏర్పడింది. అది నేటి ఉదయానికి రూపాంతరం తుఫానుగా రూపాంతరం చెందనున్నది. దీని పేరు మొందా తుఫాను. దానికి సంబంధించినటువంటి హెడ్డింగ్లు చూస్తే, రాష్ట్రంపై రాకాసి పడగ, నేటి ఉదయానికి తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందనున్న మొంద, సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటేటటువంటి అవకాశం, కోస్తాకు అత్యంత భారీ వర్ష సూచన, పద్దెనిమిది గంటలు కొనసాగున్నటువంటి తీవ్రత. అంటే ఈరోజు, రేపు, ఆల్మోస్ట్ ఎల్లుండి, ఇక మూడు రోజులు ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటిది. ఎందుకంటే అత్యవసరమైతే తప్ప, ఏదన్నా మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి రావద్దు. అందరూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఏదైతే ఈ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఏదైతే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా ఏదైతే సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ పిలుపునిచ్చున్నారు. సో ఈ తుఫాను తీవ్రంగా త్వరలో పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ కోస్తా వైపు వస్తూ ఉంది. ఈ సమయంలో వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటువంటి అవకాశం, గుంటూరు కృష్ణాలపైన తీవ్ర ప్రభావం ఉండేటటువంటి అవకాశం ఉంది. తీరం దాటే వేళ కోస్తాలో కుంభవృష్టి కురిసేటటువంటి అవకాశం. సో దయచేసి ఆందోళన చెందకుండా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ మనకు సంబంధించినటువంటి వస్తువులు కానీ, ఇంపార్టెంట్ వాల్యుబుల్ థింగ్స్ కానీ అన్నీ కూడా తీసుకొని మీరు సురక్షిత ప్రాంతాలకి వెళ్లాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పిలుపునిస్తూ ఉంది. తుఫానుపై ఎన్ని రివ్యూలు చేశారనేది కాదు, క్షేత్రస్థాయిలో ప్రభావం ఎంత అనేది ముఖ్యం. ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎంత అప్రమత్తం చేశామనేది ఇంపార్టెంట్ అక్కడ ఉన్నటువంటి అధికారులతో. అంతే తప్ప ఏదో ఒక రోజు సమీక్షలు పెట్టేశాము అని చెప్పి షో పుటప్ కాకుండా, ఏదైతే పబ్లిసిటీ కార్యక్రమాలు కాకుండా ప్రజలకి సహాయం చేసేటటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళు ముందుండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కోరుకుంటా ఉంది. రాష్ట్రం కోసం బాబు స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి, వాజ్పేయి హయాంలో అత్యధిక లబ్ధి, భారీగా ప్రాజెక్టులు, నిధులు, గ్రాంట్లు, ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్టులు నలభై పర్సెంట్ ఏపీకి ముప్పై పర్సెంట్ గ్రాంట్లు హండ్రెడ్ పర్సెంట్గా మార్చుకున్నారు. అవునా, నిజమా? <laughs> ఏంది కామెడీ? అల్లాడిపోయారమ్మ బాబా తీసుకురావడానికి అన్నట్టుగా కామెడీలు. కేంద్ర ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి గార్గ్ వెల్లడి, నో మినిస్టర్లు ఆసక్తికర అంశాలు పెట్టాడంట. అన్నీ ఆంధ్రాకి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఆంధ్రాని డెవలప్ చేశాడంట. కనపడుతుంది ఒకసారి చూడండి.
కనపడుతుంది గుంటల మయంతో అన్ని గ్రాంట్లు తీసుకుని వచ్చాడంట, అన్ని ప్రైవేట్ పరం చేశాడు, అన్నీ ప్రైవేట్ పరం చేశాడు. వీళ్ళకి బాగా వీళ్ళిద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉన్నట్టుంది, అందుకని బాబు గారిని పొగుడుతా ఏదో పెట్టినట్టున్నాడు. అసలు ఇది ఎంతగా లోపల ఏముందో తెలియదు, వీళ్ళైతే హెడ్డింగ్ పెట్టారు. ఇలా ఉంటాయి వీళ్ళ బేభత్సాలు. ఎందా తుఫాను సృష్టించేటటువంటి బేభత్సం కంటే వీళ్ళు పత్రికల్లో రాసేటటువంటి వార్తలతో చాలా పెద్ద బేభత్సం వచ్చేసింది. అసలు ఈ ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది, ఆంధ్రప్రదేశ్ అద్భుతం, చంద్రబాబు నాయుడు తోపు తురుము తురుము కాను, వీటికి మాత్రం కోదం ఉండదు. ఒక పక్క తుఫాను వస్తుంది అంటే దానికి సంబంధించిన వార్తల్లో వార్తలు దానికి సంబంధించిన సహాయ కార్యక్రమాలు అయితే ఇక్కడ ఏదో ఎవరో ఈయన ఆంధ్రజ్యోతితో అంట, ఈయన జాతీయ పారిశ్రామిక కారిడార్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఈయన ఎవరో రజత్ కుమార్ సైని అంట, పారిశ్రామిక ప్రగతిలో ఆంధ్రప్రదేశ్ ముందుకు దూసుకుపోతుందని చెప్పాడంట. ఏడ దూసుకుపోతుంది ఆంధ్రప్రదేశ్? ఏమయ్యా ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతే రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎం యూనిట్లు సంవత్సర కాలంలో ఎందుకు మూతపడతాయ్యా? ఏమయ్యా ఆంధ్రజ్యోతికి ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారా? లేకపోతే వాళ్ళు మీరు వాళ్ళు మేము ఇది రాస్తున్నామని చెబితే ఓకే అన్నారా మీకు తెలుగు అర్థం కాక? ముఖ్యమంత్రి చంద్రబాబు సత్వర చర్యల వల్ల కృష్ణపట్నం, ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లు వచ్చే మూడేళ్లలో పూర్తిస్థాయి ఉత్పాదక కేంద్రాలుగా మారుతాయని చెప్పారు. ఆంధ్రజ్యోతితో రజత్ కుమార్ సైని మాట్లాడారు. ఎవరు తీసుకుని వచ్చారా ఈ కారిడార్లు? ఎవరు తీసుకుని వచ్చారు? కొప్పర్తి కానీ ఓర్వకల్లు కానీ ఆల్రెడీ పరిశ్రమలు తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కంటిన్యూషన్గా వస్తాయి. ఇప్పుడు శ్రీ సిటీ రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వస్తే ఇప్పుడు కంటిన్యూగా శ్రీ సిటీలో దాని తర్వాత ఎవరు ముఖ్యమంత్రిగా వచ్చినా ఎలా పరిశ్రమలు వస్తూ ఉన్నాయో అలానే శ్రీ సిటీ అంటే రాజశేఖర రెడ్డి గారు, ఏదైతే ఓర్వకల్లు కొప్పర్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేడు మెడికల్ కాలేజీలు అంటే గుర్తొచ్చే జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే Uddanam kidney research centre, Uddanam hospital, Vijayawada retaining వాళ్ళు, ఫ్లైఓవర్లు, సంగం బ్యారేజీ, ఇక్కడ తీసుకుంటే ప్రతి గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, అది దూసుకుపోవటం అంటే. ఒకసారి వాళ్ళు ఏం రాశారో ఒకసారి తెప్పించుకో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మిస్టర్ రజత్ కుమార్జీ. బస్సు మొన్న ప్రమాదం జరిగింది కదా, ఆ దారుణమైనటువంటి ప్రమాదం, ప్రమాదానికి కారణం సుమో విస్కీ. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సరికొత్త నారా నాటు సారా అది, దాన్ని తాగినటువంటి వాళ్ళు రెండు చోట్ల రెండు సార్లు ఒకటే వైన్ షాప్లో కొన్నారు. దాని తర్వాత బెల్ట్ షాప్లోకి వెళ్ళి అక్కడ కూడా తీసుకున్నారు. ఏడు గంటలకి వాళ్ళు మద్యం స్టార్ట్ చేశారు. అర్ధరాత్రి రెండు గంటల దాకా తాగుతూనే ఉన్నారు. తాగి రోడ్డెక్కినటువంటి పరిస్థితి. ఆ మద్యం మత్తులో ఏదైతే జరిగినటువంటి ప్రమాదం, పంతొమ్మిది మంది చనిపోయారు. దానికి సంబంధించి ఇప్పుడు విచారణలో బయటకు వస్తున్నటువంటి నిజాలు అని చెప్పి రాసి పత్రికలు అసలు విషయాన్ని దాచేసినాయి.
ఏది ఇది మద్యం వల్ల అనే విషయాన్ని దాచేసి దీన్ని సైడ్ ట్రాక్ పట్టించడానికి ఒకరు స్పందించినా పంతొమ్మిది మంది బతికేవారు. రోడ్డుపై పడి ఉన్న బైకును చూశామని పలువురు అంగీకారం. భయపడి వెళ్ళిపోయినట్లు విచారణలో వెల్లడి. శివశంకర్ ద్విచక్ర ప్రమాదానికి గురైన సుమారు పది నిమిషాల తర్వాత వేమూరి ట్రావెల్స్ బస్సు ప్రమాదాన్ని బస్సు దాన్ని ఢీకొట్టినట్టు గుర్తించారు. ఆ పది నిమిషాల్లో సుమారు పంతొమ్మిది వాహనాలు ఆ మార్గంలో ప్రయాణించినట్టు పోలీసులు తేల్చారు. వారిలో ఏ ఒక్కరు స్పందించి ఆ వాహనాన్ని పక్కకు లాగినా పంతొమ్మిది మంది ప్రాణాలు దక్కేవని అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని వాహనాల డ్రైవర్లతోనూ మరికొందరితోనూ మాట్లాడారు. నిజంగా ఒక విషయం అయితే మనందరం కూడా బాధ్యతగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, మనం ఏ రోడ్డు మీద ఎక్కడ వెళ్తున్నా కూడా, అది గ్రామీణ ప్రాంత రోడ్ల, హైవేల ఎక్కడ వెళ్తున్నా కూడా ఏదన్నా రోడ్డు మీద ఒక వస్తువు ఏదన్నా, అంటే ఒక వస్తువు మీన్స్ ఏదన్నా బలమైనటువంటి వస్తువు, ఏదన్నా కర్ర రా రాడ్లో కర్రలో, లేదంటే మీరు అన్నట్టుగా ఇనప ఇనప వస్తువులో, లేదంటే రాళ్ళు, ఇలాంటి ఏదన్నా పెద్ద పెద్ద ఎక్కడ పడి ఉంటే, పెద్ద అయినా చిన్న అయినా ఒక్క సెకండ్ ఆగి దాన్ని పక్కకు తీసేస్తే మనం వేరే వాళ్ళ ప్రాణాలని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. దయచేసి అది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేటప్పటికి అడ్డగోలుగా ఇక్కడ ట్రావెల్స్ మాఫియా ఎలా నడుస్తూ ఉందంటానికి చూడండి. ఇప్పటికే మూడు రోజుల తనిఖీల్లో భాగంగా నూట ఇరవై నాలుగు బస్సులను సీజ్ చేశారు. వీటిలో వందకు పైగా బస్సులను సీజ్ చేయడానికి కారణం మార్పులే. ఏపీ తెలంగాణ పరిధిలో తిరిగే ట్రావెల్స్ బస్సుల సంఖ్య రెండు వేలు పైనే. ఏదైతే ఆల్టరేషన్ చేసినా అత్యవసర ద్వారం వద్ద సీట్లు బెర్తులు అమర్చిన బస్సులు మూడు రోజుల నుంచి పార్కింగ్ ప్రాంతాలకు మాత్రమే పరిమితం చేశారంటే ఇప్పుడు ఇంత ఇష్యూ అయింది కాబట్టి తనిఖీలు చేస్తున్నారని చెప్పి బస్సుల్ని వాళ్ళు ఏదైతే పార్కింగ్ ప్లేస్లో ఉంటే అక్కడే ఉంచారు, రోడ్ల మీద తిప్పట్ల. మళ్ళీ ఏం చేస్తారు, ఈ నాలుగైదు రోజులు అయిపోగానే ఇష్యూ అంతా క్లోజ్ చేస్తారు, మళ్ళీ బస్సులు యథేచ్ఛగా తిరుగుతాయి. మళ్ళీ రవాణా శాఖ మొద్దు నిద్రపోతూనే ఉంటుంది. రవాణా శాఖ మొద్దు నిద్ర మామూలు పౌరులు, ఇక్కడ జరిగేంత కరప్షన్ ఇంకా ఏడ జరగదు. మరి ఇప్పుడు ఇన్ని బస్సులు ఉన్నాయి కదా, ఏం చర్యలు తీసుకొని ఎంత ఫైన్లు వేస్తారు? మరి ఇన్నాళ్ళు వాళ్ళు కట్టనటువంటి చలానాలు అన్న చలానాలకు మనం రోడ్డు మీదకి వెళ్తే ఆ కారు సీటు బెల్ట్ పెట్టుకోకపోతే కారు లోపల కూర్చొని, నాకు లోపల డ్రైవింగ్ సీట్లోనే కాకుండా ముందు సీట్లో కూర్చున్న వాళ్ళు అట్లీస్ట్ సిటీలో కూడా టౌన్లో కూడా సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఆపుతున్నటువంటి పరిస్థితులు. చలానా ఉంటే నిజంగా దొంగలాగా ఆపి రోడ్డు మీద ఇప్పుడు చలానా కడతారా లేదా, ఇంత దారుణమైన పరిస్థితుల్లో మరి వీటి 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 ఎందుకు తీసుకోవట్లేదు? రెండోది అసలు విషయాన్ని రెండు పత్రికలు సైట్ చేసింది. ఇప్పుడు చూడండి, అసలు ఇంతకీ ఆ యజమాని పేరు ఎఫ్ఐఆర్లో పెట్టలేదంట. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చూడండి. ఆ యజమాని పేరు ఇవాళ ప్రజాశక్తిలో వచ్చింది. మీరు చూస్తే బయటికి రాని కావేరీ ట్రావెల్స్ యజమాని పేరు నాలుగు రోజులు గడిచినా ఇప్పటి వరకు ట్రావెల్స్ యజమాని పేరు బయటకు రావటం లేదు. ఎఫ్ఐఆర్లో కూడా యజమాని పేరు పేర్కొనకపోవడంపై అసలు యజమాని ఎవరనే సందేహం వ్యక్తం అవుతుంది. యజమాని కాపాడేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయన్న చర్చ కూడా నడుస్తుంది. ట్రావెల్స్ యజమాని సుబ్బారావు అని కొందరు, వేమూరి వినోద్ అని మరికొందరు, వెంకటేశ్వరరావు అని ఇంకొందరు చెప్తున్నారు. అయితే అసలు యజమాని ఎవరనేది పోలీసులు కూడా ఇప్పటివరకు వెల్లడించలేదు. పంతొమ్మిది మంది సజీవ దహనమైన ఇప్పటికీ బస్సులు యథేచ్ఛగా తిరుగుతున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా డెబ్బై బస్సులు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం రూట్లో నడుస్తున్నాయి.
ఇంతకీ వేమూరు ట్రావెల్స్ వేమూరు ట్రావెల్స్ యజమాని ఎవరు? ఆ యజమాని పేరు కూడా ఆర్టీఏ వాళ్ళకి తెలీదా? రవాణా అధికారులకు తెలీదా? పోలీసు వాళ్ళకి తెలీదా? అంటే ఎవరినో తీసుకొని వచ్చి యజమానిగా చూపించి అసలు యజమాని తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననేటటువంటి అసలు నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. డ్రైవర్తో పాటు యజమాని పేరు ఎందుకు పెట్టలేదు ఇప్పటివరకు? ఇప్పటి వరకు బెల్ట్ షాపులను ఎందుకు సీజ్ చేయలేదు? అక్కడ ఉన్నటువంటి ఏరియాల్లో బెల్ట్ షాప్ ఫుటేజ్ ఎందుకు మాయమైంది? ఎనిమిది ఇరవై ఐదుకు అతను నిజంగా లాస్ట్ మందు కొని ఉంటే తొమ్మిదింటికల్లా తాగేయటం అయిపోయింది. పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు ఏం చేస్తా ఉన్నాడు ఈ సమయం వల్ల? ఈ సీసీ ఫుటేజ్ ఎందుకు రాలేదు? సో బస్సు ప్రమాదం జరిగింది, పంతొమ్మిది మంది చనిపోయారు. కానీ ఇంతమట్టికి యజమానిని ఎఫ్ఐఆర్లో చేర్చల, యజమాని పేరుని. అద్భుతంగా పనిచేస్తుంది మన పోలీసు వ్యవస్థ, డిఐజీ కొయ్య ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో అక్కడ. అంటే యజమాని తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇది నిజం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని అనటానికి ఇది మనం చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతానికి కొద్దిగా దూరంలో ఉండేటటువంటి కనకదుర్గ వారధి. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళేటటువంటి దారి కూడా ఇదే. ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళాలి అని అంటే ఇదే వారధి. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మనం గుంటూరు జిల్లాలోకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇది కనకదుర్గ వారధి. ఇది హైవే, మనం కోల్కతా చెన్నై జాతీయ రహదారి కూడా. దీంట్లో ఏదైతే కనకదుర్గ వారధి మీద గుంతలు పడి కంకర లేచిపోయి ఇనప చువ్వలు పైకి తేలి కనిపిస్తూ ఉంది. నిత్యం రద్దీతో వెళ్ళేటటువంటి దీని మీద ఎవరు పట్టించుకునేటటువంటి నాదుడే లేడు అని మంత్రులు ఇదే రోడ్లో తిరుగుతారు. డిప్యూటీ సీఎం ఆయన స్పెషల్ ఫ్లైట్లో వచ్చి గన్నవరంలో దిగితే మర్చిపోయాను, అక్కడి నుంచి మళ్ళీ స్పెషల్ చాపర్ ఎక్కి వస్తాడు కాబట్టి ఆయన ఎక్కువ ఈ రోడ్లోకి పోడు. ఒకవేళ విజయవాడలో ఏదన్నా ఉండి తాడేపల్లి మంగళగిరి టు విజయవాడ ట్రావెల్ చేయాలంటే దీని మీద పోతారు. సో ఆ రోడ్డు ఎలాంటి పరిస్థితి ఉందనడానికి ఇది నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా గుంతల రోడ్లు, బ్యారేజీల దగ్గర నుంచి అన్నీ కూడా ఈరోజు పరిస్థితి దారుణంగా ఉందనడానికి మొన్న ఈనాడు ఇరవై ఒక్క కిలోమీటర్ల గుంతలను రాసింది. ఈ ఒక రోడ్డు చూపిస్తా, ఈరోజు ఆంధ్రజ్యోతి రాసినటువంటి పరిస్థితి. సో కానీ ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉంది, డబుల్ స్పీడ్తో పరిగెత్తుందని మళ్ళీ వీళ్ళే ఒక పక్క ఇంకో పక్క హెడ్డింగ్ పెట్టి దూసుకుపోతుందని రాస్తారు. ఏది గుంతల్లో దూసుకుపోతుంది. ఆయన మధ్య ఒక ఆమె ట్రోల్ అయింది, పులిసే తక్కువ ఎవరో ఆమె పేరు, మంచి కమీడియన్. కొంతమంది తీసుకొని వస్తారు వీళ్ళు, కొంతమంది కమీడియన్లని, కొంతమంది బ్రోకర్లని, కొంతమంది జోకర్లని, కొంతమంది అనలిస్టులు ముసుగులో, కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు, కొంతమంది యూట్యూబుల్లో, కొంతమంది మహిళలను కూడా తీసుకొని వస్తున్నారు ఈ మధ్య. తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ అదిరిపోయింది, బెదిరిపోయింది, అబ్బో అసలు ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్లో పుట్టడమే అదృష్టము, ఆంధ్రప్రదేశ్లో పుట్టడానికి ప్రపంచ దేశాల నుంచి అందరూ ఇక్కడ పుట్టాలని కోరుకుంటున్నారు, అంత డెవలప్మెంట్ అని అనే రకాల బిల్డప్లు ఇస్తారు వస్తారు. హెరిటేజ్ పాలు పోసి పాలు తెస్తున్నారు. ఇప్పుడు చూశారు కదా ఎంత కమీడియన్ అయ్యారు. రోడ్ల పరిస్థితి అది.